హాయ్ అండి, welcome back to our channel Lavanya Sambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇంక ఇవాళ వీడియో వచ్చేసి న్యాచురల్ day vlog అండి. ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే ఇంకా అన్ని పనులు అయితే చేసుకున్నాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళలేదనుకోండి, పైకి వెళ్ళేసి ఒకసారి వాషింగ్ మిషను స్టార్ట్ చేద్దామని వెళ్తున్నాను. వాటర్ అయిపోయాయి, బోర్ వేసి పైకి వెళ్తున్నాను అనమాట. ఇంక ఇదైతే ఇదిగోండి, మా పిల్లలకి మొన్న రెండు స్టడీ టేబుల్ తీసుకొచ్చామండి. కేశవ్ మా కేశవ్ కోటి, మా చిన్నమ్మాయి కోటి. పెద్దమ్మాయికి పాతది ఒక టేబుల్ ఉంది. ఇక వీళ్ళిద్దరికి రెండు టేబుల్స్, స్టడీ టేబుల్స్, అలాగే ముగ్గురికి మూడు చైర్స్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇదిగోండి ఇట్లాగా. ఇంకా పైన మొత్తము ఏరియా అంతా కూడా స్టడీ రూమ్ అయిపోయిందండి. పిల్లలు చదువుకోవడానికి కూలరు అవన్నీ అలాగా సెట్ చేసామన్నమాట. ఇంకా బయట అయితే వాషింగ్ మిషన్లో బట్టలు వేసినా నీళ్ళు అయిపోయాయి, అది సౌండ్ వస్తుందో ఏంటో అనేసి పైకి వచ్చానమాట. ఇంకా ఇదిగోండి వాతావరణం అయితే చల్లగా ఉంది, అసలు ఎండ రావట్లేదు సరిగా. ఇంకా ఇదిగోండి మిషన్ నేను అనుకున్నట్టుగానే కుయ్య కుయ్య తలుగుతుంది. సరే అని స్టార్ట్ బటన్ నొక్కిన అనమాట. వాటర్ తీసుకుంటుంది. ఇంకా వాటర్ అయిపోతే మ్యూజిక్ వస్తుంది కదండి. ఇంకా బోర్ వేసి పైకి వచ్చి మిషన్ అయితే స్టార్ట్ చేసిన. ఇంకా చెట్లు కూడా అసలు పట్టించుకోవడమే లేదండి. ఈ మధ్య నేను డైలీ మా హాస్టల్కి వెళ్తున్నానా, ఇంకా చెట్ల గురించి పట్టించుకోవడమే అవ్వట్లేదు. ఇదిగోండి మునగ చెట్టు పూత కూడా వచ్చింది. ఇది రెండోసారి పూత రావడము. ఫస్ట్ టైం అయితే మొత్తం రాలిపోయింది, ఇంకా రెండోసారి కూడా పూత వచ్చింది. చెట్లు బాగానే ఉన్నాయి కానీ చెట్లల్లో అంతా కూడా పిచ్చిగడ్డి మొలిచిందండి. అదంతా కూడా ఒకసారి క్లీన్ చేయాలి. అదంతా ఇంకొక రోజు వీటికి టైం స్పెండ్ చేయాలన్నమాట. పక్కకి పిచ్చిగడ్డి అదంతా వచ్చే వరకు వాటికి బలం అనేది ఉండట్లేదు. ఇదిగోండి కాగడాల చెట్టు, గులాబీ చెట్టు కూడా ఇంకా ఇట్లాగా ఉందన్నమాట. ఒకసారి చెట్లన్నీ చూసుకున్నాను. ఇదిగోండి బయట అయితే వ్యూ ఇట్లా ఉంది. డీమార్ట్ కూడా కనిపిస్తుందండి మాకు ఇక్కడ నుంచి. అదిగోండి చూసారా, అది ముంగట బిల్డింగ్ ఏమో ప్యాంటలూన్స్ పెట్టారు, వెనకాల ఈ పక్కది డీమార్ట్ అనమాట. ఇంకా మిషన్ అయితే ఆన్ చేసి కిచెన్లోకి వచ్చాను. ఈ మధ్య హాస్టల్కి వెళ్తున్నాను కదా, అసలు ఇంకా పిల్లలు అందరూ వండుతున్నారుగా, చిత్తిస్తారు కదా పోపులు పెడితే. నేనేమో ఎప్పటికప్పుడు తుడుస్తాను. ఇంకా కొంచెం వాళ్ళు ఏదో పిల్లలు అంటే పిల్లల్లాగే చేస్తారు కదా వంట కూడా. ఇంకా అదంతా కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసుకుందామని అయితే ఇదిగోండి కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. నాకు నీట్గా లేకపోతే వంట కూడా అస్సలు చేయబుద్ధి కాదు. ఇంకా కొంచెం వేడి నీళ్ళల్లో బట్టేసి అంతా నీట్గా తుడిచేస్తున్నాను అనమాట.
హాస్టల్కి ఈ మధ్య రోజు పొద్దున సాయంత్రం వెళ్తున్నానండి. మాది బాయ్స్ పీజీ హాస్టల్ అనమాట. ఇంకా ఒక వంటలు చేసే ఆమె మానేసింది. అందులో ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటారు కానీ వాళ్ళకు అంత పర్ఫెక్ట్గా రాదనమాట. కొంచెం నేను చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తూ ఉంటారు అనమాట. వేరే వంట ఆమె వచ్చే వరకు కొంచెం డైలీ వెళ్దామని అట్లా అనమాట. ఇంకా మా అమ్మాయి అయితే ఎగ్జామ్కి వెళ్తుంది, ఆల్ the best అయితే చెప్తున్నాను అనమాట. సిఎంఏ అని చెప్పాను కదా, మా అమ్మాయి ఇవాళ అయితే ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇంకా తను ఎగ్జామ్కి వెళ్తుంటే ఆల్ the best చెప్పి ఇంకా నా పనిలో అయితే మునిగిపోయాను. మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేస్తూ, అట్లాగే ఆ క్లీనింగ్ మీకు చూపిస్తూ, కెమెరా ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ, స్టాండ్ ఇటు పెడుతూ అటు పెడుతూ ఇవన్నీ పనులు చేసుకుంటూ ఉంటానండి. ఫటాఫట్ మనం చేసేసుకున్నాం అనుకోండి తొందరగానే అయిపోతుంది. అవన్నీ కూడా మీకు చూపించాలి అంటే కాస్త టైం ఎక్కువ పడుతుంది అనమాట. అయినా సరే అనేసి ఇంకా day vlog అయితే స్టార్ట్ చేశాను, కెమెరా ఆన్ చేశాను అనమాట. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేసి పప్పు అయితే కడుగుతున్నానండి. కొంచెం టమాటా పప్పు చేద్దామని. ఎక్కువగా మేము టమాటా పప్పు చాలానే తింటామండి. అంటే డైలీ ఇంట్లో ఒక పప్పు కానీ లేకపోతే పప్పుచారు కానీ కంపల్సరీ ఉండాల్సిందే. ఒక కర్రీ, ఒక పప్పు కానీ పప్పుచారు కానీ. ఇంకా సరే మళ్ళీ హాస్టల్కి వెళ్ళాలి, టైం సరిపోదు అనేసి ఇంకా ఇవాళ అయితే టమాటా పప్పే చేస్తున్నాను. మొన్నే వీడియోలో చూపించాను కాబట్టి దాని రెసిపీ అయితే ఏం చూపించట్లేదు, నార్మల్గా వేసేస్తున్నాను అనమాట. ఇంకా అన్నీ కూడా పప్పులో. హాస్టల్కి బయట జాబులు చేసే వాళ్ళైతే అసలు ఎలా పని చేసుకుంటారో అనిపిస్తుందండి. నేను ఒక పది పదిహేను రోజుల నుంచి వెళ్తున్నానా హాస్టల్కి, అసలు నాకు ఇంట్లో పనులన్నీ పెండింగ్ పడిపోతూ ఉన్నాయి. అసలు డైలీ జాబ్ చేసేవాళ్ళు, స్కూల్ టీచర్లు వాళ్ళకైతే అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇంట్లో పని బయట పని ఎలా మేనేజ్ చేస్తారో ఏంటో అసలు నిజంగా చాలా గ్రేట్ అనిపించింది నాకు. జాబ్ చేసే మహిళలు, జాబ్ చేసే ఆడవాళ్ళు అయితే చాలా చాలా గ్రేట్ అండి. వాళ్ళకు మాత్రం ఇంట్లో వాళ్ళు మగవాళ్ళు తప్పకుండా కోఆపరేట్ చేయాల్సిందే, పిల్లలు మగవాళ్ళు కూడా. ఎందుకంటే ఒక్కరే చేయాలంటే చాలా కష్టం అండి. అసలు జాబ్ చేసే వాళ్ళకి ఎంత పని ఉంటుంది అనేది ఈ పది పదిహేను రోజుల నుంచి నేను బయటికి వెళ్తుంటే నాకు అర్థమవుతుందండి. అంతకుముందు నాకు అంతగా ఐడియా ఉండేది కాదు, కానీ అసలు నాకైతే మొత్తం ఎక్కడి పనులు అక్కడే పెండింగ్, ఏ పని చూస్తే ఆ పని పెండింగ్ లాగే అనిపిస్తుంది అనమాట. ఇంట్లో ఉంటే మనం ఎప్పటికప్పుడు చేసేసుకుంటాం కదా, ఇంకా బయటికి వెళ్ళామంటే మళ్ళీ ఇంటికి వచ్చే వరకు ఆ పని అక్కడే అలాగే ఉంటుంది అనమాట, మన కోసం ఎదురు చూస్తూ. ఇంకా నాకైతే అనిపించింది ఈసారి ఫస్ట్ టైం అసలు జాబ్ చేసే ఆడవాళ్ళు అసలు, ఇంకా అందులో టీచర్స్ పిల్లలు వెళ్ళేటప్పుడు పిల్లలతో పాటు వెళ్తూ, పిల్లలు వచ్చే వరకు పిల్లలతో పాటే వచ్చేస్తూ ఉంటారు కదా. అసలు వాళ్ళ పనులన్నీ ఎట్లా చేసుకుంటారో, పండుగలకు ఎలా చేసుకుంటారో, ఎంత అలసిపోతారో అనిపిస్తుంది. ఈ విషయంలో మాత్రం ఆడవాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే అండి ఎవరైనా సరే. ఎందుకంటే అసలు వాళ్ళు చేసే పని అనేది చాలా ఎక్కువ అసలు. అందులో జాబ్ చేసే లేడీస్ అయితే చాలా చాలా గ్రేట్ అసలు. ఎందుకంటే బయట మగవాళ్ళతో సమానంగా జాబ్ చేస్తూ మళ్ళీ ఇంట్లో కూడా చేయడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే జెంట్స్ అనుకోండి జాబ్ చేసి వచ్చి ఇంట్లో రిలాక్స్ అయిపోతారు, కానీ మన ఆడవాళ్ళకి అట్లా ఉండదు కదా. జాబ్ చేస్తూనే మళ్ళీ ఇంట్లో ఇంటి పనులు మేనేజ్ చేయాలి, అలాగే పిల్లల్ని చూసుకోవాలి, మల్టీ టాస్క్ ఉంటుంది మన ఆడవాళ్ళకైతే. ఇంకా పప్పు అయితే పక్కకు స్టవ్ మీద పెట్టేసిన, కొంచెం బీర్నీస్ మొన్న కట్ చేసింది ఉంటే ఆ రోజు బీర్నీస్ కర్రీ వద్దని వండుతానంటే మా కన్నయ్య పలావ్ చేస్తానని చేశాడు చూడండి. ఆ వీడియో అయితే అప్లోడ్ అయింది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చాలా ఫన్నీగా ఉంది ఆ వీడియో, చాలా న్యాచురల్గా చాలా ఫన్నీగా చేసామన్నమాట. జస్ట్ కెమెరా అక్కడ స్టాండ్లో ఆన్ పెట్టేసి మా పనులు మేము రెగ్యులర్గా ఎట్లా అల్లరి చేస్తూ వంట చేస్తామో అలా చేసామన్నమాట. చాలా ఫన్నీగా ఉంది. ఇంకా ఎవరైనా ఆ వీడియో చూడకపోతే తప్పకుండా ఆ వీడియో అయితే చూడండి. మా కన్నయ్యతో నేను చేసిన వంట వెజ్ పలావ్. ఇంకా తర్వాత ఇంకా కొంచెం బీర్నీస్ ఉంటే టమాటా పప్పుకి సైడ్కి బీర్నీస్ ఫ్రై చేద్దామని అయితే ఇదిగోండి బీర్నీస్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. కట్ చేసి ఉంచుకుంటే కూరగాయలు అయితే చాలా ఫాస్ట్గానే అయిపోతుంది వంటలు. కట్ చేయడమే ఆలస్యం అండి. ఇంకా నేను హాస్టల్లో కూడా అంతే, అన్నీ కట్ చేసి పెడతారు, నేను వెళ్ళి ఇది వేయండి ఇది వేయండి అని చూపిస్తాను అనమాట. ఇంకా కొంచెం వంట వాళ్ళు దొరికే వరకు డైలీ వెళ్ళాల్సిందే, ఇంకా అందుకోసమని డైలీ వెళ్తున్నాను అనమాట. ఇంకా సరే అని ఇంట్లో పనులన్నీ చేసుకొని తర్వాత హాస్టల్కి అయితే వెళ్తున్నాను అనమాట. బాగుంటుంది బయటికి వెళ్ళడం, కాకపోతే ఇంట్లో పనులు కూడా అంతే ఫాస్ట్గా మనము పనులన్నీ చకచకా చేసేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇంకా బీర్నీస్ ఫ్రై అయితే అయిపోతుంది. బీర్నీస్ అయితే చాలా కాస్ట్ ఉందండి అసలు. ఇంకా అయినా సరే అని ఒక హాఫ్ కేజీ అయితే తీసుకొచ్చారు మా వారు. పిల్లలకి ఏదైనా ఇట్లాగే నూడిల్స్లో కానీ దాంట్లో వేస్తారని. ఇంకా నాకు అస్సలు వీలవ్వట్లేదు ఇక ఏదైనా స్పెషల్ చేద్దామంటే కూడా. ఇంకా సరే మళ్ళీ అది పాడవుతుందని బీర్నీస్ ఫ్రై అయితే చేసేస్తున్నాను అనమాట. ఉప్పు కారం అన్నీ వేసి కొంచెం ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఇంకా కొబ్బరి పొడి వేస్తే కూడా ఇంకా బాగుంటుంది, కానీ ఇంకా కొబ్బరి పొడి చాలా ఉండే అనమాట. అందుకోసమని ఇంకా అదొకటే వేసేసి అదైతే ఫ్రై చేసిన. ఇదిగోండి ఇక్కడ టమాటా పప్పు కూడా రెడీ అయిపోయింది. ముందే సాల్ట్ వేయను అనమాట నేను, తర్వాత వేస్తాను సాల్ట్. వేసి ఒకసారి కలిపేసి పోపు అయితే పెట్టేసాను. ఇదిగోండి కమ్మ కమ్మటి టమాటా పప్పు బీనీస్ ఫ్రై ఇవాళ మా వంట అనమాట. ఇంకా వంట చేసినట్టే కాకుండా అన్నీ చేసిన తర్వాత మళ్ళీ అన్నీ తీసి ఫ్రిడ్జ్లో సర్దుకొని మళ్ళీ స్టవ్ అంతా నీట్గా చేసుకోవడం అదొక పెద్ద టాస్క్.
ఇంకా తర్వాత ఇదిగోండి హాస్టల్కి అయితే వచ్చేసిన. హాస్టల్లో అయితే ఇదిగోండి గుత్తొంకాయ చేద్దామని వాళ్ళను కట్ చేయమని చెప్పాను అనమాట. వంకాయలు ఇట్లా నాలుగు కాట్లలాగా పెట్టేసి పొద్దున అనగా వేయిందండి కరెంటు. ఈ ఫ్రై చేసే వరకన్నా వస్తుందేమో అనుకున్నాను, రాలేదండి. ఇంకా గుత్తొంకాయ మసాలా గ్రేవీ లాగా చేయకుండా మామూలుగా వంకాయ ఆలుగడ్డ వండినట్టుగానే కర్రీ లాగా చేసేసాను అనమాట. కరెంటు లేకపోతే మసాలా గ్రైండ్ చేయడం వీలు కాదు కదండి. ఇదిగోండి ఇంకా చేద్దాము, ఇవన్నీ ఫ్రై చేసే వరకు కరెంట్ వస్తే చేద్దాము అని అనుకున్నాను, రాలేదు. ఇంకా ఇదిగోండి ఇట్లాగా ఉల్లిపాయలు టమాటాలు అన్నీ వేసి కూరలాగా వండేసి అందులో ఆ వంకాయలు వేసేసిన అనమాట. ఇదండి ఇవాళటి నా వీడియో. మొత్తానికి ఇంట్లో పని అలాగా చేసుకొని తర్వాత హాస్టల్కి వచ్చేసి ఇలాగైతే వంట చేసిన వాళ్ళ వాళ్ళే చేస్తారండి. కాకపోతే జస్ట్ నేను వీడియోకి మీకు చూపించడం కోసమని నేను ఇలాగా గరిటె తిప్పుతున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి కర్రీలాగా చేసేసామన్నమాట. కరెంట్ అయితే ఎంతకీ రాలేదు. పొద్దున పన్నెండున్నరకి కరెంటు పోతే సాయంత్రం వంట అంతా అయిపోయిన తర్వాత ఏడింటికో ఏమో వచ్చిందండి. ఇదిగోండి ఇంకా సరే అని కర్రీలాగా వండేస్తున్నాం అనమాట. వండేసి ఇందులో వంకాయలు వేసాం. ఇంకా ఇవాళ అయితే ఇదిగోండి మన దగ్గర చేసేవాళ్ళు ఇద్దరు ఒక జంటది మ్యారేజ్ డే అనమాట. అంబిక రమేష్ అనమాట. వాళ్ళు పెళ్లి రోజు శుభాకాంక్షలు అండి. వీళ్ళ కోసం అందరూ కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పండి. వీళ్ళ పెళ్లి రోజు ఉండే ఉంగరాలు మార్చుకున్నారు. ఇంకా నేనైతే కేక్ తీసుకెళ్ళాను వాళ్ళ కోసము. కేక్ కూడా కట్ చేసి ఫోటోలు అయితే దిగామన్నమాట.
ఓకే అండి.
ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.